పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టం, నీ జీవితంలో జరిగినటువంటి నష్టం, అది నీ జీవితానికి ముగింపు కాదు. అది అద్భుతాలు మలుపుగా దేవుడు నీ జీవితంలో దాన్ని జరిగించబోతున్నాడు. ఈరోజు నీకు కలిగిన కష్టాన్ని బట్టి, నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు కలిగిన నష్టాన్ని బట్టి ఇక బతుకుదాము అన్న ఆశ బొత్తిగా పోయింది అని నీ జీవితంలో అనుకున్నట్లయితే, దేవుడు ఈరోజు దానిని ఒక అద్భుతాల మలుపుగా దేవుడు మారుస్తాడు. దేవుని స్తోత్రం. అది అద్భుతాల మలుపుగా మారుస్తాడు. చూడండి, మనం ఒక రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు ఆ పొడవుగా వెళ్తూ ఉంటాం. వెళ్ళిన తర్వాత ఆ కొండ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అది ఎండింగ్ అనుకుంటాం. చూస్తే ఆడికి వెళ్ళిన తర్వాత మరొక మలుపు వస్తుంది. అది పెద్ద హైవే రోడ్డుకి వెళ్ళిపోతుంది. అలాగే నీ జీవితంలో కూడా ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఈ నష్టం, ఈ కష్టం, ఈ శ్రమ, ఈ నింద, ఈ అవమానం, అది నీ జీవితానికి ముగింపు కాదు అన్న సత్యాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే అది ఒక అద్భుతాలు మలుపుగా నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. ఆమె చాలా ఎంతో ఇష్టపడి ప్రేమించి ఆమె వివాహం చేసుకుంది. ఆ వివాహము కాస్త కొద్ది రోజులకే ఆమె చాలా భయంకరటువంటి సమస్యలు పడిపోయింది. ఎంతో ప్రేమించి చేసుకున్న భర్తే ఆమెని హింసించడం ప్రారంభించాడు. తన జీవితంలో కన్నీళ్ళు, తన జీవితంలో నష్టం, తన జీవితంలో కష్టం, శ్రమ ఆమె జీవితంలో సంభవించింది.
అప్పటికే తనకి బిడ్డలు పుట్టారు. ఇక ఈ శ్రమ నేను భరించలేను, ఈ కష్టం నేను భరించలేను అనుకొని ఇక ఇంతటితో నా జీవితాన్ని ముగించుకోవాలి అని ఆమె అనుకుంది. అయితే ఆమె మాత్రం దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి ఒక స్త్రీనే. ఆ సమయంలో దేవుణ్ణి నేను మర్చిపోయాను, నా సొంత నిర్ణయాలు తీసుకుని ఈరోజు ఇంత పెద్ద సమస్య, ఈ కష్టం, శ్రమ నాకు సంభవించిందని ఇక తన జీవితాన్ని ముగించుకోవాలని తన బిడ్డను తీసుకుని సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోయింది. చివరిగా అక్కడ కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేసుకుంటుంది. ఆ బీచ్లో పడి చనిపోదాం అనుకుని వెళ్ళిపోయిన వ్యక్తికి, ప్రభా నేను తప్పు చేశాను, ఇది నా పరిస్థితి అని ఏడుస్తున్న సమయంలో దేవుడు తన జీవితంలో ఈ సముద్రంలో మునిగిపోయి చనిపోవటానికి ఇది ముగింపు కాదు నీ జీవితం, నీ జీవితాన్ని అద్భుతమైన మలుపుగా నేను తిప్పుతానని దేవుడు ఆమెకి ఒక అద్భుతమైన దాన్ని చూపించాడు. ఏ బీచ్ దగ్గరికైతే చచ్చిపోదామని వెళ్ళిందో ఆ బీచ్ దగ్గర ఒక వ్యక్తి టీ అమ్మేవాడు, tea biscuit, tea coffee biscuit అని వస్తున్నాడు. అప్పుడు తనకు ఒక ఆలోచన వచ్చి, చచ్చిపోయి నేను నా బిడ్డలు రోడ్డు మీద పడేయలేను అని, దేవా నాకు ఒక మార్గం చూపించమని వాళ్ళు అడిగింది. అప్పుడు ఆమె కూడా ఆ బీచ్లో టీ పెట్టి అమ్మటం ప్రారంభించింది. ఆమె మొదటి సంపాదన అర్ధ రూపాయి. ఆ తర్వాత అదే బీచ్లోనే ఒక క్యాంటీన్ ఏర్పాటు చేసింది. ఆ విధంగా దేవుడు ఆమె జీవితాన్ని మలుపు తిప్పాడు. అర్ధ రూపాయి సంపాదన ఆ దేవుడి చేతిలో పెట్టి, ప్రభా నా మొదటి సంపాదన అర్ధ రూపాయి అని దేవుడి చేతిలో పెట్టింది. దేవుడు ఆమెని అంచెలంచెలుగా దీవించి ఒక అర్ధ రూపాయి సంపాదన ఆమె కోట్ల రూపాయలకి ఎగబాకి ఈరోజు దేశం అంతా కూడా ఆమె ఒక అద్భుతమైన రాష్ట్రపతి అవార్డు కూడా పొందుకుని బహుగా దీవించబడింది. ఆమె పేరే పెట్రిషియన్ నారాయణ. ఆమె పెట్టిన ఆ క్యాంటీన్ సందీప రెస్టారెంట్. ఆమె దేవుడు బహుగా ఆస్వాదించాడు. సముద్రం చచ్చిపోదాము అనుకున్న ఆమె జీవితాన్ని ఒక అద్భుతమైన మలుపు తిప్పాడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీకు కలిగున్న కష్టం అది నీ జీవితానికి ముగింపు కాదు, అది నీ జీవితం అద్భుతాలు మలుపుగా దేవుడు మార్చబోతున్నాడు. కాబట్టి ప్రార్థన చేస్తూ మన జీవితాల్లో దేవుడు ఎంతో ఒక అద్భుతమైన ప్రణాళిక కలిగి ఉన్న సంగతి నువ్వు మర్చిపోవద్దని ఈరోజు ప్రభు చెప్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఇదే జరిగింది. ఆమె పేరు రూతు. ఆమె సమస్తాన్ని కోల్పోయింది. తను కలిగినటువంటి భర్తను కోల్పోయింది, సమస్తాన్ని కోల్పోయింది. చివరికి ఆమె జీవితం శూన్యం మిగిలిపోయింది. అయినా తన అత్తతో చెప్తుంది, నేను కూడా నీతో పాటు ఆ దేశానికి వచ్చేస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, ఇక మన ఇద్దరిని మరణం తప్ప ఏది వేరు చేయలేదని తన అత్తతో అంటే, ఇంకేం మిగిలిందమ్మా నువ్వు రావటానికి? బూడిద, జరగాల్సిన నష్టం జరిగిపోయింది, పొందవలసిన శ్రమ పొందుకుంటున్నావు, ఈరోజు నీ కష్టంలో నష్టంలో ఉన్నావు, ఎందుకు నాతో పట్టొచ్చి ఇన్ని కష్టాలు పొందుకుంటావు? నువ్వు హ్యాపీగా తిరిగి వెళ్ళిపోయి మరలా నీ తల్లిదండ్రుల దగ్గర సంతోషంగా బ్రతుకు అని అత్త చెప్తే, లేదు, నాకు దేవుడు కావాలి, నీ దేవుడే నా దేవుడు అని తన అత్త దగ్గరతో పాటు వెంట పెట్టుకుని బెత్లెహేముకు వచ్చింది రూతు. దేవునికి స్తోత్రం. బెత్లెహేముకు వచ్చింది. ఆ బెత్లెహేముకు వచ్చి ఆ బెత్లెహేములో ఆ తన అత్తగారి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు అది ఇల్లు కూడా లేకుండా శిథిలమైపోయింది. తను పోషించబడటానికి, తన అత్తని కానీ పోషించబడటానికి ఆమె పని ఏమి రాదు కాబట్టి పరిగేరుకోవటానికి పొలానికి వెళ్ళింది. దేవుడు ఆ పొలాన్ని చూపించాడు. ఆ పొలములోనే తన జీవితం మలుపు తిరిగింది. హల్లెలూయా. ఆ పొలము యజమానుడు బోయాసు.
ఆ బోయాజు ఆ పొలానికి వచ్చినప్పుడు ఆ పరిగెత్తున్న వారందరినీ చూశాడు. కొత్తగా కనిపిస్తున్న ఈ అమ్మాయిని చూశాడు. ఆమె ఎవరు అని పనివారిని అడిగినప్పుడు ఆమె నయోమి కోడలు అన్నారు. అప్పుడు ఆ రూత్ దగ్గరికి బోయాజు వచ్చి ఒక మాట అంటాడు. చూడండి, తన గురించి తెలిసి 2వ అధ్యాయము 12వ వచనం చూడండి. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. అక్కడ ఏమన్నాడంటే, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉన్నట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చాను. దేవుని స్తోత్రం. అమ్మా, నువ్వు చేసిన దానికి నీ దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఏం చేసేవయ్యా, నా గురించి నీకేం తెలుసు? నువ్వు ఎంతో నష్టపోయావు, నీకు కలిగిన భర్తను కోల్పోయావు, తర్వాత నష్టపోయావు, శ్రమపడ్డావు, కష్టాలు కన్నీళ్ళతో నువ్వు వచ్చావు. అయినా నీ తల్లిదండ్రులను, నీ జన్మభూమిని విడిచి ఈ జీవము కలిగిన దేవుని రెక్కల కిందకు నువ్వు వచ్చావు. ఆయన ఖచ్చితంగా నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు, సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఆయన రెక్కల కింద నువ్వు సురక్షితంగా ఉంటావు అని బోయాజు చెప్పాడు. హల్లెలూయా. ఆమె జీవితం మలుపు తిరిగింది. ఆమె జీవితం మలుపు తిరిగింది. అప్పుడు వెంటనే పరిగెరుకున్నప్పుడు ఆ రూతుతో ఒక ధైర్యం, ఒక భవిష్యత్తు, ఒక ఆశ తన జీవితం సిగిరించడం ప్రారంభించింది. అదే ఒక అద్భుతాలు రాత్రి. తన అత్తగారు చెప్పారు. తన అత్తగా చెప్పింది ఇంటికెళ్ళి, అత్తయ్య ఇలాగా ఆ చెలి యజమానుడు, అమ్మ నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు, నీ దేవుడే నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడమ్మా అని చెప్పాడంటే ఆయన ఎవరో కాదమ్మా, ఆయన నీ బంధు, ఆయన మన బంధువే. కాబట్టి ఇదిగో నీకున్న కష్టం, నీకున్న నష్టం, జరిగిన నష్టం అంతా కూడా ఈ రాత్రి నేను చెప్పినట్టుగా నీ వెళ్ళి ఆయన కళ్ళంలో ఉంటాడు, ఆయన కర్రలో పడుకుంటాడు, ఆయన విశ్రాంతి తీసుకున్న సమయంలో నువ్వు వెళ్ళి కళ్ళం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి నీకు జరిగిన ఇదంతా కూడా చెప్పు అని తన అత్తగారు పంపిస్తారు. తన అత్తగారు పంపించినప్పుడు రూతు ఆ కళ్ళం దగ్గరికి వస్తుంది. 3వ అధ్యాయం చూడండి, 5వ వచనం, ఆమె నువ్వు సెలవిచ్చినంతా చేసినని చెప్పి ఆ కళ్ళమునద్దకు పోయి తన అత్తకు ఆజ్ఞాపించినదంతా చేసెను. బోయాసు మనసును సంతోషించినట్లు అన్నపాలను పుచ్చుకొని లోపలికి పోయి ధాన్యపు కుప్ప యొద్ద పండుకున్నప్పుడు ఆమె మెల్లగా పోయి అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి పండుకున్నాడు. అప్పుడు చూడండి, వెంటనే అతను నీవెవరు అని అడగగా ఆమె, నేను రూతు, నీ దాసురాల్ని, నీవు నాకు సమీప బంధుడు కనుక నీ ద్రాక్షల మీద నీ కొంగు కప్పుమనగా అతడు, కుమారి, యెహోవా చేత నీవు దీవెనొందినదానవు, కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ నీ యవనస్తులు నువ్వు వెంబడింపక ఉండటం వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకము, నువ్వు చెప్పినదంతయు నేను నీకు చేసేదను, నువ్వు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరిగినట్లు నేను నిన్ను విడిపించగలను అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం. తన అత్త చెప్పింది. అర్ధరాత్రి బోయస్ దగ్గరికి వెళ్ళింది. దేవుడు తన అత్త చెప్పినట్టుగా చెప్పింది. ఆమె జీవితం ఆ రాత్రి మలుపు తిరిగింది. కుమారి, నువ్వు భయపడకు, యెహోవా చేత నువ్వు దీవెన దానవు, నువ్వు చెప్పిందంతయు నేను చేస్తా, నేను నిన్ను విడిపిస్తాను అని బోయజ్ చెప్పాడు. ఏం జరిగిందో తెలుసండి? ఆమె జీవితమే ముగింపు అనే మోయాబు దేశం అనుకుంది. కానీ ఆ ముగింపే ఆమె జీవితంలో అద్భుతాలు మలుపుగా దేవుడు చేశాడు. ఏ పొలములో పరిగేరిందో ఆ పొలానికి ఆమె యజమానురాలుగా మారిపోయింది. ఆ బోయాజు ఆ రూతుని వివాహం చేసుకుంటాడు. ప్రజలందరి ముందు వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత ఆ రూతు ఆ యజమానురాలుగా మారిపోయి తన వంశాన్ని, తన జీవితాన్ని ఒక ఆశీర్వాదపు మలుపుగా దేవుడు మారుస్తాడు. ప్రజల, ఈరోజు నీ జీవితంలో కూడా, నీ బ్రతుకుల్లో కూడా ఈరోజు రూతుకొచ్చిన కష్టం, రూతుకొచ్చిన నష్టం మన జీవితాల్లో కూడా అది ముగింపు కాదు. దేవుడు నీకు అద్భుతాలు మలుపుగా మారుస్తాడు. అయితే రూతు ఏం చేసిందంటే, ఒకటి, నీ దేవుడే నా దేవుడు, దేవుడి కోసం నిలబడింది, దేవుడి కోసం నిలబడింది. దేవుడి కోసం నిలబడిన వారిని దేవుడు ఎన్నో అద్భుతాలు మలుపుగా మారుస్తాడు. నేను స్తోత్రం. ఈ రోజున రెండోది, ఆమె సత్ప్రవర్తన కలిగి జీవించింది, సత్ప్రవర్తన కలిగి జీవించింది. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడి కోసం నిలబడితే ఆ దేవుడు నీ జీవితంలో అద్భుతాలు మలుపుగా నీ కష్టాన్ని, నష్టాన్ని మారుస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు. వాళ్ళు తీసుకుని అగ్నిగుండంలో పడేశారు. ఎండకాడు అయిపోయింది, ఇక నీ జీవితం అగ్నికందులో పడేస్తారు అనుకున్నాడు. కానీ ఆ శ్రమ, ఏడంతల శ్రమ వాళ్ళ జీవితాలు అద్భుతాలు మలుపుగా మారి అగ్ని వాసన తగలకుండా దేవుడు బయటకు తీసుకొచ్చాడు.
ఆ దేశానికి వాళ్ళు మంచి అధిపతులుగా దీవించబడ్డారు. ఈరోజు నీ జీవితంలో ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటారు, మాకు చింత లేదు, మా దేవుడు విడిపించగల సమర్థుడని మేము నమ్మామని చెప్పి ఆ దేవుని విశ్వాసం మాటలు పలికారు. వాళ్ళు ఆ కష్టం, ఆ శ్రమ వాళ్ళ జీవితం ముగింపు కాలేదు. అద్భుతాలు మలుపుగా దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ప్రభు దగ్గర ఏ విషయంలో చింతించవద్దు. ఇందుని గురించిన చింత మాకు లేదన్నారు. ఏ విషయంలో భయపడాల్సిన పని లేదు. విశ్వాసం కలిగి దేవుడి కొరకు నిబ్బరము కలిగి నువ్వు బ్రతుకు. ఆ దేవుడే నా దేవుడని రూతు ఏ విధంగా అందో, నువ్వు కూడా ఆ దేవుణ్ణి కలిగి, ఆ దేవుని విశ్వాసం ఉంచి, ఆ దేవుని సన్నిధిలో చింతించకుండా నీ చింత ఆయన మీద వేసి, ఆ దేవుడు విడిపించగల సమర్థుడని ఆయన నమ్మి ఆయన పాదాల దగ్గర ప్రార్థన చేయి. ఈరోజు నువ్వు పడుతున్న ఈ కష్టం, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న నీ నష్టం, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి అవమానం, నింద దేవుడు అద్భుతాలు మలుపుగా, ఆశీర్వాదపు బాటగా నీ దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. తరతరములకు రూతుని ఏ విధంగా ఆశీర్వదించాడు, బానిసలుగా ఉన్న షద్రకు అబేద్నెగోలు ఏ విధంగా అధిపతులుగా దీవించాడో, ఈరోజు నీ కుటుంబాన్ని, బిడ్డలు కూడా అద్భుతాలు మలుపుగా నీ జీవితాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించండి. వాళ్ళ జీవితంలో ఉన్న కష్టం, నష్టం అవన్నీ కూడా ప్రభా అద్భుతాలు మలుపుగా మార్చి వాళ్ళని ఆశీర్వదించమని, దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.